వేదిక మీద ఉన్న పెద్దలు, మరి ఈరోజు మన ముందుకు కొండమడుగు బడిబాట కార్యక్రమంలో ముఖ్య ఆర్ విశిష్ట అతిథిగా వచ్చినటువంటి మరి యువ నాయకులు, మన పార్లమెంట్ అభ్యర్థి, మన పార్లమెంట్ మన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, వారికి మరి అట్లనే ఇక్కడికి విచ్చేసిన మా లతా రాజేష్, అట్లే గోలి ప్రణీత పీటర్ రెడ్డి గారు, అట్లే మా కృష్ణ గారు, డిఆర్డిఓ గారు, ఆఫీసర్ గారు, ఈఓ గారు, నారాయణ రెడ్డి గారు, మా శ్రీనివాస్ రెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, బస్వయ్య గారు, మాజీ ఎంపీటీసీ గారు, ఎంఈఓ గారు, అడ్మినిస్ట్రేటర్ గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఇక్కడ విచ్చేసిన మా వేదిక ముందున్నటువంటి మా మిత్రులకు, బీబీ నగర్ మండల నలుమూలల నుంచి వచ్చిన మా సహచర మా పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ వీరందరికీ, ఇది అట్లనే ఈ పాఠశాలకు సంబంధించిన అధ్యాపకులకు అందరికీ కూడా అందరికీ పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ, మరి ఈ ప్రైమరీ స్కూల్ కు సంబంధించినటువంటి బడి పిల్లలందరికీ కూడా, స్కూల్ విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరికీ నమస్కరిస్తున్నాం. చాలా సంతోషం ఈరోజు కొండమడుగులో ఇట్లా ఓ మంచి కార్యక్రమం పెట్టుకోవడం. మొన్న DO గారిని అడిగినాం, బడిబాట కార్యక్రమం మరి ఎప్పుడు పెట్టుకుంటాము, ఏంది సంగతి అని అంటే, మరి కొండమడుగులో పెట్టుకుందాం అన్నారు. అన్ని కూడా యాదృచ్ఛికంగా అన్ని కొండమడుగే కలిసి వస్తాయి చెప్తున్నా. మీ మీరు మీ యొక్క ఆలోచనలు అట్లే ఉంటాయి, మీ పట్టుదల అట్లే ఉంటది, కలిసి వచ్చేది కూడా అన్ని కొండమడుగు నుంచే కార్యక్రమాలు ఎక్కువ జరుగుతాయి. ఇంకొకటి ఏంటంటే రింగ్ రోడ్ దిగుతూనే రోడ్ మీద ముందు వచ్చేది కొండమడుగు. మరి ఇట్లాంటి కొండమడుగుల ఈరోజు బడిబాట కార్యక్రమం నేను రావడం కాక ముందుగా మరి మన ముఖ్యులు ఎంపీ గారు కూడా ఈరోజు ఇక్కడ అడుగు పెట్టడం, వారి ఎంపీగా మొదటి ప్రభుత్వ కార్యక్రమం కొండమడుగు నుంచి జరుగుతుందంటే ఇది చాలా సంతోషం. వారికి కూడా లైఫ్ లాంగ్ కూడా అది గుర్తుకుపోతుంది. మనమంటే కొండమడుగు కానీ బీబీ నగర్ ఈ ప్రాంతం అందరి మీద కూడా అభిమానం వారికి ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. కాకపోతే.